అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటంటే, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి చాలా రోజులుగా సదరం సర్టిఫికేట్ రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం లేకుండా ఉండింది. సో ప్రస్తుతం గవర్నమెంట్ ఆ సదరం అప్లై చేసుకోవడానికి స్లాట్ బుకింగ్ అయితే పునఃప్రారంభించిందండి. సో అంగవైకల్యం వాళ్ళ వారికి వచ్చే నెలలో స్లాట్ బుకింగ్ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం వారు వచ్చే వారం అనగా ఏప్రిల్ మొదటి వారంలో 4వ తేదీ నుంచి స్లాట్ బుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. 8వ తేదీ నుంచి వైద్య పరీక్షలు కూడా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే గతంలో స్లాట్ బుకింగ్ చేసుకొని కొంతమందికి డేట్ అయితే ఫిక్స్ చేయలేదన్నమాట. అంటే ఎక్కడ వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది. అటువంటి వారికి కూడా 8వ తేదీ నుంచి వాళ్ళకి మొబైల్కు మెసేజ్ అయితే రావడం. ఈ స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి సంబంధిత వ్యక్తి యొక్క ఆధార్ కార్డు మరియు ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే తప్పనిసరిగా తీసుకుని వెళ్ళాలండి. మీ సమీపంలోని సచివాలయం దగ్గరికి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ వారి దగ్గర ఇది స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ మీకు ఖచ్చితంగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి ఓటీపీ అయితే అడగడం జరుగుతుంది. సో తప్పనిసరిగా ఆ మొబైల్కు ఓటీపీ అయితే వస్తుంది. సో అది ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింకప్ ఉండేలా చూసుకోండి.